Hello everyone, welcome to Vastralatha. ఇవాళ చాలా మంచి కలర్ కాంబినేషన్లో saree చూపిస్తున్నాను. మొత్తం saree అంతా రాణి పింక్ అండి. saree వచ్చేసి చాలా బాగుంది, చాలా స్మూత్ క్వాలిటీ అండి. క్లాత్ వచ్చేసి జార్జెట్. మీకు చూసారా, saree ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. మొత్తం వీవింగ్ అండి. మొత్తం saree అంతా కూడా గ్రీన్ కలర్లో వర్క్ వచ్చింది. saree అంతా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. saree ఓపెన్ చేస్తే చాలా బాగుంది. మీరు ఈ శారీని రోజంతా వేర్ చేయొచ్చు. saree అయితే ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. saree ప్రైస్ వచ్చేసి కేవలం పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంత మంచి saree ఈ రేట్కి రావడం చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. బ్లౌజ్ చూస్తే ఎంత బాగా వచ్చిందో, మళ్ళీ హ్యాండ్స్కి వర్క్ కూడా వచ్చింది. చూడండి చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగా వస్తుంది. సూపర్గా ఉంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.